శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భండాసురుని అహంకారం. శ్రీ లలితాదేవి యొక్క దండయాత్రా ధ్వని విని భండాసుర నివాసులు భండాసురపుర నివాసులు గొప్ప క్షోభం పొందిరి. దురాశ కలవాడు దుర్బుద్ధి అయిన భండాసురపురం మహేంద్ర పర్వత సమీపమున మహాసముద్రపు ఒడ్డున కలవు. అది శూన్యకము శూన్యకమును పేర మూడు లోకములలో ప్రసిద్ధం. విషంగుని అన్న భండాసురుని కది నిత్యావాసమయ్యను. నూరు యోజనాల విస్తారం కల ఆ పురమందు శ్రీదేవి వచ్చునేమో అను సంభ్రాంతిచే రాక్షసులందరూ భయం చెందిరి. విశాలమైన ఆ రాక్షసులందరూ భయం చెందిరి. వంద యోజనాల విశాలమైన ఆ రాక్షస పట్టణాన గోడల ఆకారముననే బీటల వారి తిరిగినవి. ఆకాశం నుండి మహోల్కలు తిరుగుచూ తిరుగుచూ పడుచున్నవి. ఉత్పాతములలో మొదటిదే భూకంపం జరిగింది. ఆ శూన్యక పత్తనమున భూమి అంతయు మండిపోయింది. రాక్షసపుర నివాసులకు ఆ కాలంలోనే గుండెలదిరినవి. జెండా చివర కూర్చున్న రాబందులు, గద్దలు, కొంగలు, తక్కిన పక్షులు సూర్యమండలాన్ని చూసి బిగ్గరగా అరిచినవి. ఆ పురమున మాంసభక్షములు కన్నులకు కనబడకుండానే పరుషములైన ఆకాశవాణులతో మాటిమాటికి మాట్లాడినవి. అన్ని దిక్కులందును ధ్వజములు మాసిపోయినవి కనబడను. అవి పొగచూరినట్లు కనబడి దైత్య రాక్షసులకు క్షోభను కలిగించినవి. ఆ కాలంలోని రాక్షస స్త్రీల అలంకారమాలలు జారి పడిపోయినవి. వారు బిగ్గరగా హాహా అనుచు కన్నీటితో ఏడ్చిరి. అద్దములు, కవచములు, ధ్వజములు, ఖడ్గములు, సంపదలు, మనులు, వస్త్రములు మాటిమాటికి మలినం కాజొచ్చినవి. మేడలలో, వాని పై భాగాల్లో, క్రీడాభవనాలలో, కోట బురుజులలో, పశువుల కొట్టంలలో, అంగళ్లలో, సభలలో, కోనేళ్లలో, తొలవాకిటి పక్కనుండు గదుల్లో, ప్రాసాదపు కిటికీలలో, సైన్యములలో, అన్ని దిక్కుల భద్రత కలిగిన నివాసాలలో, పడమట తప్ప తక్కిన మూడు దిక్కుల రాజగృహాలలో, విచ్ఛందకములలో, సంక్షోభం చెందిన అంతఃపుర పంక్తుల్లో, తూర్పు వాకిలి గల రాజగృహంలో, అన్ని అంతర్భవనాలలో, గోపురములలో, తలుపుల్లో, కొనిగలలో, కిటికీల్లో, కక్షలతో, నివాసములతో, కళ్ళములతో అంతటను నగరదాసులైన జనసమూహాల గొప్ప ధ్వనులు కలిగిన పరుషములైన భూతముల మాటలు వినిరి. అంతటను బయలుదేరిన పచ్చని చెదల భయంకర వర్ణములతో పర్ణములతో మిక్కిలి భయానకంగా ఉన్నవి. కాకులు అసహ్యమైన అరుపులతో సూర్యుని చూచుచున్నవి. భూమి యందు కోట్ల కొలది పుర్రెల మహాధ్వనులతో పడుచున్నవి. యజ్ఞములకై పరిష్కృతములైన వేదులలో రక్తజల బిందువులు పడుచున్నవి. అంతటను పొగచూరిన వెంట్రుకల సమూహములు కూడా పడినవి. అవి భౌమ అనగా భూమికి సంబంధించినవి, అంతరిక్షానికి సంబంధించినవి. దివ్య ఉత్పాతముల సమూహములని వారిని చూసి నగరవాసులందరూ మిక్కిలి బాధ పొందిరి. వీరు ప్రసిద్ధ వీరుడైన భండాసురునికి ఆ ఉత్పాతములన్నింటినీ తెలిపిరి. ఆ భండాసురుడు తీవ్రంగా బయటపడిన ఆ ఉత్పాతముల సమూహములతో ధైర్యం కోల్పోలేదు. మంత్రస్థానమునకు వచ్చెను. భండాసురుడు తన సింహాసనమున కూర్చుండెను. అది బహురత్నములు పొదిగిన సువర్ణమయం. అచటచట మారు రూపం చెందిన మేరు పర్వతమా అన్నట్లున్నది. అంతకన్నా గొప్పనైన సింహాసనం మరొకటి లేదు. తన కిరీటాన ఉన్న దట్టమైన రత్న కిరణాలచే దిక్కులను అన్నింటినీ వెలిగించుచున్న వలె భండాసురుడు ప్రకాశించెను. ఆయా స్థాన మండపం ఒక యోజన వైశాల్యం కలది. అందు సింహాసనమున ఉన్న భండాసురుని అతని సోదరులు సేవించిరి. వారు విశుక్రుడు, విషంగుడు అనువారు. మహాబల పరాక్రమవంతులు. వారి భుజదండములు ముల్లోకములకు మిక్కిలి భయంకరములైన ముండ్లైనవి. వారు అన్నగారి ఆజ్ఞలు ఏమాత్రం జవదాటక పాలిస్తూ త్రైలోక్య విజయాన్ని పొందిన మహాకీర్తి ఎల్లప్పుడూ వర్ధిల్ల చేయుచుండరి. వారు తమ శిరస్సులను అన్నగారి పాదపీఠమును తాకించి జోడించి భూమి మీద కూర్చుండరి. దేవశత్రుశ్రేష్ఠుడైన భండాసురుడు ఆ స్థానంలో ఉండగా సమస్త సామంత రాక్షసరాజులు అతని చూచుటకు వచ్చిరి. వారి ఒక్కొక్క సైన్యములకు లెక్కలేదు. వారు తమ తమ నామాలను చెప్పుచూ భండాసురునికి నమస్కరించిరి. భండాసురుడు వారిని తన ధీరమైన కనుచూపులతో పరికించి సంభావించెను. అట్లే కొంత క్షణకము క్షణముండెను. అంతలో తమ్ముడైన విశుక్రుడు మధించబడుచున్న సముద్రం వంటి ధ్వనితో అన్నాగు రాక్షసరాజుతో ఇట్లనెను: దేవా, నీ భుజదండములచే పాపులు, పామరాచారులు, దురాత్ములు, నీచులైన దేవతల యొక్క బలపరాక్రమములు ధ్వంసం చేయబడినవి. వారికి రక్షణ ఎక్కడా లభించక దుఃఖితులైరి. మండుచున్న జ్వాలలచే వ్యాకులంగా ఉన్న అగ్నియందు పడి నశించిపోయిరి. ఆ దేవుని నుండి ఒకానొక స్త్రీ జనించి బలంతో గర్విత అయింది. ఆమెను ఇంద్రాది దేవతలు స్వయంగా సృష్టించినారట. ప్రబలమైన ఉత్సాహం కల ఆ దేవతల చేతనే ప్రోత్సహించబడిన పరాక్రమం గల బహుస్త్రీ పరివారములు కూడా సృజించబడినవి. అవి వివిధ ఆయుధాలచే అలంకరించబడినవి. వారు మనను జయించుటకు వచ్చుచున్నారట. అబలలగు స్త్రీల సమూహం బలవంతులమగు మనల్ని జయింపగలుగుటయా? హా, ఎంత కష్టం! విధి యొక్క క్రౌర్యం. అట్లు అయినచో చిగురాకుతో బండను బద్దలు కొట్టుటయే. ఇది ఊహించుటకు పరిహాసమగును. మన చేనాముఖంన ఉండ వీరభటులకు కూడా భయం కలుగును అనుట వెక్కిరింపు కదా, సిగ్గుచేటు కాదా? నా ఈ సైన్యానికి ఆయుధాలకు ఇంద్రాది దేవతలు భయం చెందిరి. బ్రహ్మాదులు కూడా ఆశ్చర్యంతో నిశ్చేష్టులైరి. ఇక విష్ణువు కథ ఏమి చెప్పాలి? ఆ మహేశ్వరుడు కూడా భయపడెను. ఇతరుల మాట చెప్పవలెనా? ఆ దిక్పాలురు పారిపోయిరి. కనబడకుండగానే శత్రు శరీరాలపై పడు మనవాడి బాణముల కవచములంతట గుచ్చగా దేవతల అందరి మదం నీరు కారిపోయినది. అటువంటి మహాభుజ పరాక్రమ తేజం గల మనను జయించుటకు ఒక స్త్రీ దండెత్తి వచ్చుచున్నది. స్త్రీ అయిన ఈమెను ఎప్పుడైనాను తక్కువగా చూడరాదు. తన్ను తాను బాగుగా తెలుసుకున్న జగీషవులు అనగా శత్రువులను జయింపగోరువారు అల్పులైన ఆ శత్రువును తక్కువగా చూ తక్కువగా చూడరాదు అన్నది నీతి. కావున ఆమెను కదిల్చివేయుటకు సేవకులను పంపవలెను. మదమెక్కిన ఆమెను వెంట్రుకలను బట్టి ఈడ్చి తీసుకురావలెను. దేవా, నీ శుద్ధాంతఃపురమున ఉన్న లేడి కంటే లేమలకు ఈ దుష్టురాలు చిరకాలపు చెలికత్తగా ఉండగలదు. మన సైన్యాలలో ఒక్కొక్క భటుని వలన శత్రువులను చరాచరములతో కూడిన మూడు లోకములను జంకుదురు. ఓ దానవరాజా, తక్కిన దానికి దేవర చిత్తమే ప్రమాణం అని నివేదించి విశుక్రుడు భండాసురుని కోపాన్ని మరింతగా పెంచెను. తర్వాత మహాసత్వుడు, విమర్శ తెలిసినవాడు, వివేకం కలవాడైన విషంగుడు అన్నగారైన భండాసురునితో ఇట్లనెను: ఓ అరిష్ అరిమర్దన దేవ, కార్యమంతయు నీకు తెలియను. నీకు తెలుపదగిన నీతి మార్గం లేదు. అంతా విచారించి చేయవలెను. రాజనీతి గతి విచారమే మిక్కిలి ప్రాముఖ్యం కలది. సమాలోచనం చేయని కర్మ సమూలంగా కత్తిరించి వేయును ప్రయత్నంతో శత్రునగరానికి గూఢచారులను పంపవలెను. జయసిద్ధిని కోరినవాడు వారి బలాబలాలు తెలుసుకోవాలి. రాజు చార్లీ అనగా గూఢచర్యంనే కన్నులుగా కలవాడు ఉండను. దృఢమైన నరప్రజ్ఞ కలవాడు ఎప్పుడూ పైకి అసంకితుడుగా కనబడుచునే లోపల శంకిత మనస్కుడు కావలెను. అనగా ఎవరిని నమ్మకూడదు. తన మంత్రులతో మాత్రమే గుప్తంగా మంత్రాలోచన చెయ్యాలి. ఆరు ఉపాయాలు చక్కగా ప్రయోగించువాడు అంతట పూజ్యమైన పదం నుండి విజయం పొందును. అవిచారిత కర్మకారి వెంటనే వినాశనం పొందును. అవిమర్శగా చేయు ఆరంభం వినాశకారి అగును. మంచి చెడ్డలు విమర్శించి చేసిన పని విశేషంగా జయమునిచ్చును. మృగమని, స్త్రీ అని, అల్పురాలని రాజుల శత్రువులను తక్కువగా ఎంచరాదు. శక్తి అంతటా ఉండును. స్తంభం నుండి పుట్టి మృగ శరీరం ధరించి సర్వభూతములకు ప్రాణమైన ఒకానొకని చేత హిరణ్యకశిపుడు చంపబడను. పూర్వం చండికాను స్త్రీమాయతో యుద్ధమున విజృంభించినదై నిశుంభశుంభులను మహిషాసురుని చంపినది. ఆ సందర్భాన ఆమెచే అనేక మంది దైత్యులు చంపబడ్డారు. అందువల్ల స్త్రీ అని తక్కువగా చూడరాదు. శక్తియే అంతటా విజయశ్రీకి కారణం. శక్తి ఆరాధనం పొందిన స్త్రీ పుల్లింగములతో మనకు భయం లేదు. స్వభావ సిద్ధంగానే సంసారం అంతటా శక్తి ప్రకాశించును. అప్పుడు నీవు ఆమె దురాశ యొక్క ప్రవృత్తిని తెలియవలెను. ఈమె ఎవరు, ఎవరి వల్ల పుట్టింది, ఏమి ఆచారం కలది, ఏ ఆశ్రయం కలది, ఏ బలం కలది, ఏ సహాయం కలది, ఓ దేవా దీన్ని విచారించము అని విషంగుడు చెప్పగానే భండాసురుడు ఇట్లు అనెను. మహౌజసులకు మహాతేజోవంతులకు విచారంతో పనిలేదు. మన సైన్యాన మహాసత్వులైన అక్షౌహిణి సేనాధిపులు వంద మంది కలరు. వారు సముద్రములనైనా త్రాగగలరు, త్రివిష్టమును దహించి వేయగలరు. ఒరే పాప సమాచారం కలవాడా విషంగా, స్త్రీలను వ్యర్థంగా శంకించదవేద శంకించదవేళ? అది అంతయు నేను చారుల ద్వారా ఇంతకు పూర్వం చూచి తిని. ముందు లలితాను పేరుగల ఒక ఆమె జనించింది. ఆమె నిజంగా త్రిలోక సుందరగుటచే ఆ పేరు ఆమెకు సార్థకమైనది. ఆమె ఆకారం పువ్వు వలె సుకుమార సుందరం, సత్వము పరాక్రమం లేదు. యుద్ధంలోనికి ఎప్పుడూ పోలేదు. ఆమె అవిచార సమూహం కలది. విచారం లేకయే బహుకార్యములు చేయను. కానీ మాయాపరాయణురాలు. ఆమె తన వలన సత్వహీనమైన స్త్రీ సమూహం చే పుట్టించినది. దానితో నీకేమి? ఇంత మాత్రం చే వికృత చేష్ట చేయరాదు. లేదా నీవు అన్న నీతి ప్రకారం ఆమెకు మహాబలముండుగాక. ముల్లోకాలు దాటిన మహిమగల భండాసురుని ఎవడు జయించగలడు? ఇప్పటికి కూడా నా బాహుబల సమర్థంన మూర్ఛ చెందిన స్వర్గవాసులైన దేవతలు ఊపిరి కూడా పీల్చుకొనలేకున్నారు. కొందరు పాతాళ గర్భాలలో, మరికొందరు పర్వతముల పొదరిండ్లలోనూ భార్యా పిల్లలను సంపదలను వదిలి మిక్కిలి భయంతో దాగి ఉన్నారు. వారు అధికారం కోల్పోయి పశువులై వేషములు కప్పుకొని తిరుగుచున్నారు. ఇట్టి నా బాహుపరాక్రమం ఆమెకు తెలియదు. మొన్న మొన్న పుట్టిన అబలైన ఈమె మదంతో మత్తెక్కింది. మూఢులైన స్త్రీలు నిజం తెలుసుకోరు, వ్యర్థంగా సాహసాలను కల్పించుకొందురు. చివరకు కార్యకార్యాలు తెలియక వినాశనం వైపు పరిగెత్తుదురు. లేదా ఆమెను ముందు ఉంచుకుని దేవతలు అనగా మహోరగులు, సిద్ధులు, యుద్ధ దుర్మదులైన సాధ్యులు, బ్రహ్మ కాని పద్మనాభుడు కాని రుద్రుడు కాని ఇంద్రుడు కాని తక్కిన దిగధిపతులు కాని వచ్చినచో వారిని పిండి చేయుటకు నేను సమర్థుడను. అది కాక నా సేనలోని సేనానాయకులు రణదుర్మదులు, వారు శత్రువులను పండు దోసకాయను పిండినట్లు పిండి వేచుదురు. కుటిలాక్షుడు, కురందుడు, కరందుడు, కరంకుడు, కాళవాసితుడు, వజ్రదంతుడు, వజ్రముఖుడు, వజ్రలోముడు, బలాహకుడు, సూచీముఖుడు, ఫలముఖుడు, వికటుడు, వికటాసనుడు, కరాలాక్షుడు, కర్కటకుడు, మదనుడు, దీర్ఘజిహ్వకుడు, హుంబకుడు, హలముల్లంచుడు, కర్కసుడు, కలికివాహనుడు, పుల్కసుడు, పుండ్రకేతువు, చండబాహువు, కుక్కురుడు, జంబూకాక్షుడు, జృంభకాక్షుడు, తీక్ష్ణశృంగుడు, చతుర్గుప్తుడు, చతుర్బాహువు, చకారాక్షుడు, చతుస్సిరుడు, వజ్రఘోషుడు, ఊర్ధ్వకేశుడు, మహాహనువు, ముఖశత్రువు, మఖా స్కంది, సింహఘోషుడు, శిరాలకుడు, అంధకుడు, సింధునేత్రుడు, కూపకుడు, కూపలోచనుడు, గుహాక్షుడు, గండగల్లుడు, చండధర్ముడు, యమాంతకుడు, లడనుడు, పట్టిసేనుడు, పురజిత్తు, పూర్వమారకుడు, స్వర్గశత్రువు, స్వర్గబలుడు, దుర్గుడు, స్వర్గకంటకుడు, అతిమాయుడు, బృహన్మాయుడు, ఉపమాయుడు, ఉలూకజిత్తు, పురుషేనుడు, విషేనుడు, కుంతిసేనుడు, పురుషకుడు, మలకుడు, కసూరుడు, మంగళుడు, ద్రఘనుడు, కోళ్ళటుడు, కుజిల్వాసుడు, చాసేరుడు, బభ్రువాహనుడు, దృష్టహాసుడు, దృష్టకేతువు, పరిక్షిప్త, అపకంచకుడు, మహామహుడు, మహాదంష్ట్రుడు, దుర్గతి, స్వర్గమయుడు, షట్కేతువు, షడ్వసువు, షడ్దంతుడు, షట్ప్రియుడు, దుస్సరుడు, దుర్వినీతుడు, భిన్నకర్ణుడు, మూషకుడు, అట్టహాసి, మహాసి, మహాశీర్షుడు, మహోత్కటుడు, కుంభోత్కచుడు, కుంభవాహుడు, కుంభగ్రీవుడు, ఘటోద్ధరుడు, అశ్వమేధుడు, మహాండు, కుంభాండు, పూతినాశకుడు, పూతిదండు, పూతిచక్షువు, పూచ్యాస్యుడు, పూతిమేహనుడు. వీరు మొదలుగా గల సూర్యులు హిరణ్యకశిపునికి సమానులు. హిరణ్యాక్ష సములను అయిన ఆ పుత్రులు మహాబలులు. వారిలో ఒక్కొక్కరికి వందకు మించిన పుత్రులు పుట్టిరి. ఆ సేనానాయకులు మదంతో చెలరేగిన వారు. వారిని ఆ పుత్రులు వెంబడించి పరుగెడుదురు. వారి యుద్ధమున మిక్కిలి రెచ్చిన దేవాధరములు నశింపచేయగలరు. ఆ సహస్రోక్షిణీ నాయకులు కోపిస్తే ఆ దేవతల భస్మం ఆ దేవతలు భస్మమగుదురు. అయ్యో, ఈ అబల స్త్రీ విషయం చెప్పాలా? ఆమె యొక్క యుద్ధసీమలో అంతయు మాయా విలాసంలో మహామాయా వినోదంలే జరుగును. మన సైన్యం వారు కోపిస్తే వారి బలమంతా భస్మీభూతమగును. కావున ఓ విషంగా నీ మనసు వ్యర్థంగా శంకించి భగ్నం కాగుండుగా. కాని ఈ విధంగా చెప్పి భండాసుర రాజు రాజసింహాసనం నుండి లేచి తన సేనాని మహాబలుడైన కుటిలాక్షునితో ఇట్లనెను: ఒరే లేవరా, సైన్యమంతయు అంతటా సిద్ధం చేయము. శూన్యకపట్టణం ద్వారంలందంతటను సైన్యముంచము.
వంద వలలు పన్నుము. మంత్రులతోనూ పురోహితులతోనూ దుష్టాభిచారములను చేయవలెను. నీవు శస్త్రములను సిద్ధం చేయుము. ఇదిగో యుద్ధం వచ్చినది. సేనాపతుల్లో ఒకరిని ముందెప్పుడు నడిపించుము. వాడక్కడే సైన్య సమూహంతో కూడి భయంకరంగా ఉండాలి. యుద్ధ సమయాన ఒక్కొమ్మడిగా సైన్యముల దాడిచే జయింపబడిన ఆమెను దేవబలంతో మదించిన మూర్ఖురాల్ని సిగపట్టి పట్టుకొనుము అని మూడు వేల సేనలకు అధిపతి అయి మహాసత్వుడైన కుటిలాక్షుడు అను సేనానాయకునికి చెప్పి భండాసురుడు అంతఃపురానికి వెళ్ళెను. అంత దాడి వెడలి వచ్చుచున్న శ్రీదేవి యొక్క యాత్రా పటహధ్వనులు రాక్షసేంద్రులకు వినవచ్చినవి. అవి వారి చెవులను చెమిటివానిగా చేయుచున్నవి. ఓం శాంతి శాంతి శాంతి.